Hi, welcome back to our channel Home Style Cooking. ఈరోజు నేను పెట్టబోయే వీడియో బాయిల్డ్ ఎగ్తో ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసుకొని తిన్నాము. మీరు కూడా ఇలాగే చేసుకోండి. సింపుల్గా అంటే సింపుల్గా. ముందుగా గుడ్లను ఉడకబెట్టుకొని వీటి పొట్టు తీసి కొంచెం నూనె ఇంకా పసుపు కారం వేసి వీటిని వేయించుకోవాలి బాగా. అంటే పైన లేయర్ ఉంటుంది కదా వైట్, ఆ వైట్ది మొత్తం ముడత పడేంత వరకు వేయించుతూ ఉండాలి. అప్పుడైతేనే ఎగ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని వేయాలి పోపుకి. ఆనియన్స్ తొందరగా వేగాలి అంటే సాల్ట్ వేసుకోవాలి ముందుగా, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే తొందరగా ఆవిరికి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇప్పుడు ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కొంచెం, కారం 2 స్పూన్లంతా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా కూడా పోతుంది, మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఒక 3-4 మెంబర్స్కి సరిపోయేంత రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదేనండి Boiled Egg Fried Rice. చూసారు కదా, ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.